ఎలా ఉండాలి అనేది ఫస్ట్ క్లియర్ పిక్చర్ వచ్చింది. ఇదివరకు ఎలా అంటే ఏదన్నా సిచ్యువేషన్స్ జరిగినా ఏమైనా ఎక్స్ప్రెస్ చేయకుండా నాలో నేనే పెట్టుకుని బర్న్ అయ్యేదాన్ని బాగా. అండ్ ఏంటంటే ఎక్స్పెక్టేషన్స్ ఉండడం వల్ల బాగా దానివల్ల ఇంకా ఎక్కువ సఫర్ అయ్యేదాన్ని. సో అదే నేను ఇంట్లో అంతా చేసుకోవాలి కాబట్టి అదంతా కూడా వ్యాపించింది దాంట్లో ఇల్లంతా. పిల్లల్ని కూడా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసి రియాక్ట్ అవ్వాలి అన్నట్టు ఉండేదాన్ని. బట్ సెషన్స్ అన్నీ విన్నాక ఫస్ట్ సెల్ఫ్ దగ్గర కరెక్ట్ చేసుకోవాలి అన్న పాయింట్ ఒకటి నాకు చాలా ట్రిగ్గర్ అయిందండి. ఎందుకంటే సెల్ఫ్లో మనం అన్నీ క్లియర్ చేసుకుని దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేస్తే మనం బయట వాళ్ళని ఏం చేయక్కర్లేదు, ఆటోమేటిక్గా అన్నీ మన ఇలా ఉంటాయని పాజిటివ్గా ఉంటాయని మనకి తెలుస్తుంది. ఇంకా ఏం కరెక్ట్ చేసుకోకుండా ఫస్ట్ సెల్ఫ్నే నా టార్గెట్ వచ్చి తీసుకుని దాని మీద నేను వర్క్ చేద్దాం అనుకుంటున్నాను. సో అదొక కమిట్మెంట్లో తీసుకున్నాను. సో that mental స్టేటస్ని మనం ప్రాపర్గా పెట్టుకుంటే దాంతో ఆటోమేటిక్గా హెల్త్ కూడా బాగుపడుతుంది. అలానే ఇంట్లో పిల్లలతో కూడా నార్మల్గా ఇప్పుడు పిల్లల్ని ఎలా ట్రీట్ చేయాలో పిల్లల్లానే ట్రీట్ చేయాలనేది నేను ఫస్ట్ నేర్చుకున్నానండి. ఆ టైం వాళ్ళకి ఇవ్వడం, పేషెన్స్గా ముందు వాళ్ళతో ఉండటం, ఎన్నిసార్లు అడిగినా మనం ఓపికగా చెప్పాలి అనేది మాత్రం నేను ఫస్ట్ చాలా క్లియర్ కట్గా నాకు మైండ్లో పెట్టుకున్నాను. అదొక దీంట్లో. అండ్ అలానే సేమ్ అదే పార్ట్నర్తో కూడా మనం, నేను పార్ట్నర్తో కూడా అప్లై చేయాలని నేను అనుకుంటున్నాను. ఫస్ట్ ఎక్స్పెక్టేషన్స్ ఆపేసి సెల్ఫ్ మీద మనం వర్క్, సెల్ఫ్ మీద నేను వర్క్ చేసుకుంటే everything will be all right అన్న కాన్సెప్ట్ ఒకటి చాలా బాగా నాకు ట్రిగ్గర్ అయింది. నేనైతే దాని మీద వర్క్ చేద్దాం అనుకుంటున్నాను. డౌట్స్ ఉంటే సార్ వాళ్ళు హెల్ప్ చేస్తారని చెప్పారు. అండ్ ఇంకొకటి మెయిన్ ఏంటంటే గ్రాటిట్యూడ్ని గ్రాంటెడ్గా తీసుకున్నానని బాగా తెలిసింది. ఆ గ్రాటిట్యూడ్ని కూడా మనం చెప్పాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు మన లైఫ్లో. వాళ్ళందరికీ కూడా చెప్పాలి అని ఒక దీనిలా పెట్టుకున్నాను. సో గ్రాటిట్యూడ్ని కూడా బాగా ప్రాక్టీస్ చేద్దామని స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యాను.
ఓకేనా? ఓకేనా? తీసుకో.
సరే అమ్మాయి ఒక్క నిమిషం.
ఇంకో మైక్ ఉందా?
అది
చెప్పండి. హలో అండి. నా పేరు రత్న. నేను హౌస్ మేకర్‌ని. నాకు ఇక్కడ వచ్చిన మెయిన్ ఇన్‌పుట్ ఏంటంటే, ఎప్పుడూ నేను నా సెల్ఫ్ మీద ఎక్కువ ఫోకస్ చేయలేదు. హ్యాపీనెస్ ఎప్పుడూ బయట నుంచి అంటే ఎదుటి వాళ్ళు ఇలా చేస్తేనే ఆనందంగా ఉంటాను. నా హస్బెండ్ ఇలా ఉంటేనే హ్యాపీగా ఉంటాను. నా పిల్లలు ఇలా ఉంటేనే హ్యాపీగా ఉంటాను అన్నది ఎక్కువ అనిపిస్తూ ఉండేది. సో, సెల్ఫ్‌కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని చెప్పి నాకు బాగా తెలిసింది. ఈరోజు సార్ చెప్పిన ఎగ్జాంపుల్‌లో సేమ్ ఎదుటి వాళ్ళకి మనం సలహా ఇవ్వడం చాలా ఈజీ. కానీ సెల్ఫ్‌కొచ్చేసరికి చాలా కష్టం అన్నమాట. సో, అది నాకు బాగా నచ్చింది. సో, సెల్ఫ్‌ని కూడా మనం ఒక ఫ్రెండ్‌లా తీసుకొని తన్ని హ్యాపీగా అంటే సెల్ఫ్‌ని మనం హ్యాపీగా ఉంచుకోగలిగితే, పీస్‌గా ఉంచుకోగలిగితే ఆటోమేటిక్‌గా మన బయట ఎన్విరాన్మెంట్ మనం పీస్‌ఫుల్‌గా ఉంటాం. అండ్ బయట మనం హోమ్‌లో కానివ్వండి, బయట కానివ్వండి, ఆ పీస్‌ని చూపించొచ్చు అని నాకు అర్థమైంది. అలాగే నాకు గ్రాటిట్యూడ్ ఆల్మోస్ట్ అంటే ముందు నుంచి నాకు I'm so grateful. నాకు భగవంతుడి మీద కానివ్వండి, తల్లిదండ్రుల మీద కానివ్వండి, అందరి మీద గ్రాటిట్యూడ్ చాలా ఉంది. బట్ ఎక్స్‌ప్రెసింగ్ అన్నది మనం ఎప్పుడూ చేయము. సో, అది ఎక్స్‌ప్రెస్ చేయాలి మన గ్రాటిట్యూడ్ ఏంటి అన్నది నాకు తెలిసింది. అండ్ అలా అదేవిధంగా సొసైటీకి, నేచర్ నుంచి మనం ఎన్నో తీసుకున్నాం. సో, దానికి కూడా ఎంతో ఇవ్వాలి అని చెప్పి ఏదో ఎంతో కొంత మన వంతు ఏదో ఒకటి చేయాలి అని చెప్పి నాకు అనిపిస్తుంది. బట్ సార్ చెప్పినట్టుగా ఫస్ట్ మన ఇల్లు మనం క్లీన్ చేసుకొని ఆ తర్వాత బయటికి వెళ్ళాలి కాబట్టి, సో సెల్ఫ్ మీద ఫస్ట్ ఫోకస్ చేసి తర్వాత సొసైటీకి కానివ్వండి, లేదంటే నేచర్కి కానివ్వండి, నా వంతు నేను ఏం చేయాలనుకుంటున్నా అది చేద్దామని చెప్పి నేను అనుకుంటున్నాను అనమాట. అదే నా గోల్ సార్. Thank you.
నా పేరు జ్యోతి అండి. నేను హౌస్ మేకర్‌ని. సార్ చెప్పినట్టు మెడిటేషన్ మెడిటేషన్ అంటే అలా సిన్సియర్‌గా చేయండి, సిన్సియర్‌గా చేయండి విన్నాను నేను. కానీ అతను వెళ్తున్న ప్రతిసారి నవ్వుతూ రండి, నవ్వుతూ రండి అని లాఫింగ్ బుద్ధ చెప్పగానే నాకు లాఫింగ్ బుద్ధతో పాటు సుందర్ గారు, శివ గారు కూడా లాఫింగ్ బుద్ధలా అనిపిస్తున్నారు. వాళ్ళు చేస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా అట్లా నా దృష్టిలో ఆ లాఫింగ్ బుద్ధాల తర్వాత వాళ్ళిద్దరూ అలా వస్తున్నారు. అది బా నచ్చిందండి. అది అంటే ఉత్తి మెడిటేషనే కాకుండా ఎవ్రీ మూమెంట్‌లో కూడా మనం దేనికి వెళ్ళిపోయినా కూడా అలా వస్తూ ఉంటే అసలు బావుంటదని అనిపించింది. అందరూ పిల్లలు, పిల్లలు అంటున్నారు. నిజంగా మా పిల్లలు నాకు బెస్ట్ ఫ్రెండ్స్. వాళ్ళు నాకు చెప్తారు అన్నీని. కాకపోతే ఆ ఒక్క మనిషి, ఆ ఒక్క మనిషి అన్నట్టు మా హస్బెండ్ దగ్గరికెళ్ళేసరికి మా పిల్లలతో ఉన్నట్టు ఫ్రెండ్లీగా కాకుండా అతనికి చాలా ఎక్కువ తెలుసు, చెప్తారు, నేను అంత చెయ్యట్లేదు అని అనుకుంటాను. ఇప్పుడు అలా కాకుండా అక్కడ కూడా ఫ్రెండ్లీగా తీసుకుంటా. నిజంగా మీరు నేచర్ గురించి ఏదేదో చేద్దాం అనిపించింది. కానీ అక్టోబర్ ఎండింగ్‌లో సుందర్ గారు క్లాస్‌కొచ్చామండి. ఆ పౌడర్, పళ్ళ పౌడరు, సున్ని పిండి అవన్నీ వాడేసరికి మా వాళ్ళే చాలా బాగుంది, మాకు కావాలి, మాకు కావాలి, మాకు కావాలని మేము అందరం కలిపి మంచి ఆయిల్స్ తెచ్చుకోవడం, అవి ఇంట్లో చేసుకోవడం. నిజంగా thanks to Sundar గారు అండి. అది అసలు చాలా మందిలో అసలు అనుకోకుండానే అది ఇంప్లిమెంట్ అయిపోయింది. మేము చేసేసుకోగలిగాం ఈజీగాన. అప్పుడు అతని క్లాస్‌లో ఈ 2 రోజులు క్లాస్ విని శివగారి క్లాస్‌కి వచ్చాను. ఇప్పుడు నాకు అందరూ బుద్ధుడిలాగే కనిపిస్తున్నారు, లాఫింగ్ బుద్ధల్లాగే. శివ గారు, సుందర్ గారు అందరూను. బాగా అనిపించింది. Thank you.
Me commitment for yourself, for your family.
అదేంటి బయట ఎక్కువ చూడటానికి ఇంతవరకు అలవాటు పడిపోయాము. గ్రాటిట్యూడ్ చెప్పేటప్పుడు రాసుకుంటే పేర్లు ఏదో స్వతంత్ర సమరయోధులు వీళ్ళందరూ నాకు అన్న ఫీల్ వచ్చింది. ఏంటి గాంధీ గురుండి అవి ఇవి ఇవి ఆ బుక్కుల్లో చదివేసి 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 విన్నాం అంతే. కానీ మనం ఈ స్టేజ్కి రావడానికి మీదరున్న వాళ్ళందరి పేర్లు చూసుకుంటే వీళ్ళు కూడా అదే అంటే అది స్వతంత్రం, ఇది మన లైఫ్లో మనకి ఈ స్టేజ్కి రావడానికి వీళ్ళందరూ కూడా మనకు సమరయోధుల్లాగా కనిపించారు.
మీ కమిట్మెంట్ ఏంటి?
అట్లా అద ఆ గ్రాటిట్యూడ్ ఇంకొంచెం ఎక్కువ పెట్టుకున్నానంటే ఇంకా బాగుంటుంది అనిపిస్తుంది.
మీ కమిట్మెంట్.
ఎక్కువ సెల్ఫ్ బాగా అవేర్గా ఉండమన్నారు, అది బాగా అనిపించింది. అది అదే ప్రతిసారి గుర్తు చేసుకోవడానికి లాఫింగ్ బుద్ధ, శివగారు, సుందర్ గారిని అలా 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 తెచ్చుకుంటాను నేను.
ఇచ్చేసి.
నమస్తే అండి. నా పేరు పావని. నమస్తే అండి. నా పేరు పావని. నేను ఒక ఆర్టిస్ట్ అండి. నేను తిరుపతి నుంచి వచ్చాను. అంటే అందరికీ రైజ్ అయ్యే క్వశ్చనే నేనేంటి? ఎవరు? నేనేం చేస్తా ఉన్నాను? ఏం చెయ్యాలి? అనే క్వశ్చన్స్ అనేటివి ఎప్పుడు తిరుగుతూనే ఉండేవి నా మైండ్‌లో. ఎప్పటికప్పుడు ఏదో ఒక ఆన్సర్ పెట్టుకునేదాన్ని. కానీ అది సాటిస్ఫాక్షన్ ఉండేది కాదు. ఎందుకంటే అబ్జర్వ్ చేయలేకపోతాను నేను. అంటే బయట మిస్టేక్స్, బయట ఏం జరుగుతుంది, నాకు ఆన్సర్ బయట దొరుకుతుందేమో అనేసి నేను చూసేదాన్ని గానీ, లోపల చూసే ప్రాసెస్ తెలిసినా కూడా ఎలా చూడాలో తెలియలేదు నాకు. అది బాడీ, సెల్ఫ్ వేరే వేరే అని తెలిసి, అది ఆ స్పేస్ అబ్జర్వ్ చేస్తేనే ఆ రెండు కోఎగ్జిస్టెన్స్ అవుతున్నాయని అర్థమయ్యి, అంటే ఇప్పుడు మనలో ఇన్నున్నాయని చెప్పి తెలిస్తే అవి హార్మనీగా ఉండాలంటే ఏం చేయాలంటే మెడిటేషన్ చేయాలి. ఆ మెడిటేషన్ ప్రాసెస్ అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. So self observation, self evolution, self awareness అనేది కొంచెం దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తే అన్ని ఆన్సర్స్ అక్కడే దొరుకుతాయి అనిపించిందండి. అండ్ న్యాచురల్ యాక్సెప్టెన్స్ అంటే నాకు అంత ఈజీ పదం కూడా నాకు చాలా వరకు నాకు అర్థం కాలేదు చాలాసేపు. దాని తర్వాత అర్థమైంది. అంటే ఇప్పుడు నేను సంతోషంగా ఉండాలని కోరుకుంటా, ఎదుటోళ్ళు సంతోషంగా ఉండాలని కూడా నేను కోరుకుంటానని నాకు క్లారిటీ ఉంది. కానీ ఎదుటి వాళ్ళ గురించి క్వశ్చన్ వచ్చేటప్పటికి కన్ఫ్యూజన్ ఉంది. నో అని లేదు కానీ కన్ఫ్యూజన్ ఉన్నింది. సో ఇప్పుడు నా లోపల ఉన్న బాడీ సెల్ఫ్, హయ్యర్ సెల్ఫ్తో నేను హార్మోనియస్గా ఉంటే ఎదుటి మనిషి కూడా సేమ్ నాలాగే ఫీల్ అవుతున్నారనే విషయాన్ని నేను ఈజీగా అర్థం చేసుకునేదానికి ఒక అవకాశం దొరుకుతుంది. అంటే ఇప్పుడు ఉన్న వాటిని అంటే సమృద్ధి అనే వర్డ్ అండి. ఉన్నవి ఇన్నున్నాయి అని చెప్పి అనుకోకుండా ఏది లేదు దాని మీదనే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి బాధపడి ఆ బాధ మళ్ళీ ఇంకొక దాని మీద ఇంకొక దాని మీద రిఫ్లెక్ట్ అయ్యి మళ్ళీ దాని గురించి ఇంకొకరిని బ్లేమ్ చేసి, సో అది సెల్ఫ్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. ఏదైతే నేను ఫీల్ అవుతున్నానో ఆ ఫీలింగ్కి కూడా నేనే రెస్పాన్సిబుల్ అని అర్థమైంది. సో లేవు రావాలి, పక్క నుంచి రావాలనే దాని మీద కాన్సన్ట్రేట్ చేయకుండా ఏదైతే నాలో ఆల్రెడీ సమృద్ధిగా ఉన్నాయో, నా దగ్గర సమృద్ధిగా ఉన్నాయో వాటిని ఉపయోగించుకుంటూ వీలైతే నా చుట్టూ ఉన్న వాటికి కూడా పంచుతూ వాళ్ళకు కూడా పంచుతూ ఉంటే దాని నుంచి నాకు హ్యాపీనెస్ దొరుకుతుంది అనిపించింది. ఇంకా గ్రాటిట్యూడ్ అనే దానికి నేను ఇప్పుడు ఎక్స్‌ప్లెయిన్ చేయలేకపోతున్నాను. గ్రాటిట్యూడ్ అనే ఫీలింగ్, గ్రాటిట్యూడ్ పదం, గ్రాటిట్యూడ్ అనే ఫీలింగ్ దాన్ని అర్థం చేసుకోవడానికి నాకు ఇంత టైం పట్టిందండి. గ్రాటిట్యూడ్ అంటే ఎక్కువ ఆలోచించి ఏదో చేసేయాలని చెప్పి ఫీలింగ్‌తో చేస్తే దాంట్లో ప్యూరిటీ నాకు కనిపించలేదు ఇంతవరకు. ఇప్పుడు ఆ ఫీల్ అవుతున్నాను, గ్రాటిట్యూడ్ ఫీల్ అవుతున్నాను. ఒక్కదాని విషయం కాదు, 1, 2 పేర్లు కాదు. ప్రతి ఒక్కటి నా లోపల, నా చుట్టూ ఉన్న ప్రతి ఒక్క దానికి నేను గ్రాటిట్యూడ్ ఫీల్ అవుతున్నానండి. ఇంకా నేను చేంజ్ చేసుకోవాలనుకుంటా అంటే సెల్ఫ్ గురించి ఎక్కువ లేని వాటి గురించి ఆలోచించకుండా ఉన్న వాటి గురించి కాన్సంట్రేట్ చేసి కొంచెం ఏదైతే అండర్‌స్టాండింగ్, సెల్ఫ్ అండర్‌స్టాండింగ్ ఉందో దాన్ని కొంచెం కన్సిస్టెంట్‌గా చేసుకోవాలనుకుంటా ఉన్నాను. ఇంకా ఫ్యామిలీతో అంటే కమ్యూనికేషన్ కొంచెం ఫ్యామిలీతో ఎఫెక్టివ్‌గా పెంచుకుందాం అనుకుంటా ఉన్నాను. ఇంకా సొసైటీ అంటే నా గురించి నేను తెలుసుకున్నది అది హార్మోనియస్‌గా ఉంటే నేను సొసైటీకి ఏదో చేయగలుగుతాననే పర్పస్ నాకు అర్థమైంది. ఆ పర్పస్ నేను మంచిగా చేయగలుగుతానని అనిపించింది. ఇంకా నేచర్ గురించి అంటే మనకి అన్నీ తీసుకున్నామే కానీ ఏమి ఇయ్యలేదనేసి క్లారిటీగా కనిపిస్తా ఉంటే కూడా దానికి ఏం చేయలేకపోతున్నాను. ఇవన్నీ యూస్ చేసుకొని, చేంజెస్ అన్నీ యూస్ చేసుకొని ఇంక మీదట నేచర్‌కి కూడా కొంచెం దగ్గరగా ఏదన్నా చెయ్యాలని కోరుకుంటా ఉన్నాను. అంతే అండి. అందరికీ thanks అండి. అంటే నాకు ఇంత కంఫర్టబుల్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ అయింది. ఎందుకంటే అందరి ఆలోచనలు, అందరి అన్ని వైబ్రేషన్స్ అన్నీ ఒక్కలాగే ఉన్నాయి. అంటే పవిత్రమైన టెంపుల్‌లో ఎలా ఫీల్ అవుతున్నానో, అలాగే నేను ఇక్కడ ఫీల్ అయినానండి. 6 రోజులు, 7 రోజులు. అంటే నన్ను నేను ఎక్స్‌ప్రెస్ చేసుకోవడానికి, అన్నీ ఆలోచించడానికి కూర్చొని ఎగ్జాక్ట్‌గా మెడిటేషన్ చేయడానికి ఎన్విరాన్మెంట్ నాకు మంచిగా అనిపించి, ఎలా చెప్పాలో తెలియట్లేదు. అయితే ఇప్పుడు నాకు మెడిటేషన్ అంటే ముందు చాలా భయమండి. కళ్ళు మూసుకుంటే నాకేమేమో కనిపించేస్తాయి. చాలా భయపడేదాన్ని. అంటే నేను ఊహించుకునేదానికి నేనే భయపడేదాన్ని. ఇప్పుడేమంటే కళ్ళు మూసుకుంటే నా చుట్టూ ఉన్న వాళ్ళు కూడా నాలాగే ఆలోచిస్తున్నారు, నాలాగే కోరుకుంటున్నారు. అన్ని ఇంటెన్షన్స్ అవే ఉన్నాయి అని చెప్పి తెలిసినప్పుడు ఆ ఫీలింగ్, ఆ లైట్ ఫీలింగ్ అనేది ఎలా ఉంటుందంటే నన్ను నేను కూర్చొని సెల్ఫ్ చూసుకునేలాగా హెల్ప్ అవుతుందనమాట. ప్రతి ఒక్క క్షణం కూడా నాకు చాలా హెల్ప్ అయిందండి మీ అందరితో. Thanks అండి.
మీరు చెప్పండి, లాస్ట్లో చెప్తారండి, లాస్ట్లో చెప్తారు.
ఇంకేం స్వామి సార్ మీరే గుర్తొస్తున్నారు నాకు లాస్ట్ వర్క్షాప్లో. గుడ్ మార్నింగ్ అండి అందరికీ, ఫెసిలిటేటర్స్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, పార్టిసిపెంట్స్ అందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి. శివ సార్ వర్క్షాప్లో ఇప్పుడు నిన్న మొన్న చెప్పారు, టైం నిన్న మొన్న చెప్పారు, నిజంగా మన మనసులో జరుగుతున్న ఆలోచనలు కనుక బయటకు ఒక టేప్ రికార్డర్ లాగా ప్లే చేస్తే అది ఎంత దారుణంగా ఉంటుందో, మనం ఎంత దారుణమైన మనుషులో తెలుస్తుంది చుట్టుపక్కల వాళ్ళకి అన్నట్టు ఒక వెటనరీ డాక్టర్ అని, భర్త అని, కొడుకని, తండ్రి అని.